ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా దేవుని ఆశీస్సులతో ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపించాలని అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచ వ్యాప్తంగా తెలియచేసినటువంటి హిందూ ధర్మ రక్షకుడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడేటువంటి భగీరథుడు మా ప్రియతమ నాయకులు నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి మంచి పనులు ప్రజలకి తెలియజేస్తూ ఆయన జన్మదినాన్ని సేవ చేసే రోజుగా భావించి భారతీయ జనతా పార్టీ నాయకులంతా ఈరోజు ఏదైతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పార్టీ అధిష్టానం పిలుపునిచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించి లీలావతి హాస్పిటల్ చెందినటువంటి ప్రముఖ షుగర్ డాక్టర్ దామోదర్ రెడ్డి గారి సహకారంతో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఓబులవారిపల్లి మండల కేంద్రంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అనేక విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఏదైతే ఆర్టికల్ 370ని రద్దు చేసి అయోధ్యలో రామ మందిర్ కలను నిజం చేసినటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అని తెలియజేస్తూ ఆయన ఏదైతే అన్ని అంశాలు భారతదేశంలో ప్రజలకు వివరిస్తా ఉన్నారో తూచా తప్పకుండా పాటిస్తాం. వికసిత్ భారత్ 2047 కలను నిజం చేద్దాం, భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలుపుదామని అందరికీ స్పష్టం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.